క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున దేవుని సన్నిధికి కూడొచ్చిన మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నామా. ఈ రాత్రి ఇంతవరకు మనము సబ్బాతు ప్రారంభ గడియల్లో కీర్తన ద్వారా ప్రభు నామాన్ని స్తుతించి కనపరిచి ఉన్నాము. సమయంలో పరిశుద్ధ వాక్యాన్ని మనము ధ్యానం చేసుకోవడానికి గాను యోహాను సువార్త మూడవ అధ్యాయము, యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచ్చిన వరకు చదువుకొని వాక్యదానిలోకి వెళ్దాం. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునద్దకు వచ్చును. తలవంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రములు. నైనా ఈ రాత్రి పరిశుద్ధ వాక్యాన్ని చదువుకున్నాము. చదవబడిన వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడమని వేడుకుంటున్నాము. దేవా, నేను మాట్లాడితే కేవలం వ్యర్థము, మీరు మాట్లాడితే మా జీవితాలకు వెలుగు దిద్దుబాటునై ఉన్నది. కనుక మీరు మాతో మాట్లాడి మా జీవితాల్లో నూతన వెలుగు పొందే కృప మీరు మాకు అనుగ్రహించమని ముందున్న సమయమును మీ పాదము చెంత పెట్టుకుంటూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వార్లరా, ఓ పిల్లవాడు, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు మా ఊర్లో మా ఇంటికి దగ్గరలో ఒక అబ్బాయి ఉండేవాడు. వాడు నెయ్యి వేస్తేనే అన్నం తింటాడు. నెయ్యి వేయడం అంటే ఇక ఏ కూర తినడు, నెయ్యే పొయ్యాలి, ఏ కూర తినడు, ఇంకెటువంటి చట్నీ తినడు, నెయ్యి మాత్రమే పోయాలి అన్నంలో. ప్రతిరోజు నెయ్యి తింటే ఆరోగ్యం ఆ పిల్లవాడికి. నెయ్యి తినచ్చు, ఇంకేమి తినకుండా నెయ్యే తింటే ఆరోగ్యం కాదు కదా. వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ తాతయ్య అందరు కూడా వీడేంటి నెయ్యి పెట్టి నెయ్యి వేస్తేనే తింటాడు, లేకపోతే తినట్లేదని ఎంతమంది చెప్పినా ప్రయోజనం ఉండట్లా. నెయ్యి వేస్తేనే తింటాడు. అది ఎంత నెయ్యి ఎప్పుడైనా ఏదో చెంచా వేసుకుంటాం, నెయ్యి అంటే ఒక చెంచా వేసుకొని తింటాం. వాడికి అలా కాదు, వాడికి సగం గ్లాసు కావాలి. టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ సగం గ్లాసు పోయాలి వాడికి నెయ్యి. ప్రతిరోజు పూట పూట సగం గ్లాసు టీ గ్లాసు నెయ్యి పోసుకొని తింటే పిల్లోడికి ఏమైనా ఆరోగ్యం ఉంటుందా? ఉండదు. వాడా నెయ్యి పోయి పోయి తినడు. అందుకని వాళ్ళ అమ్మ ఏం చేసేదంటే తెలివిగా ముందు అర స్పూన్ తెచ్చి ఆ గ్లాసులో అర స్పూన్ తెస్తుంది. ముందు అర స్పూన్ నెయ్యి తెచ్చి ఇదిగో నాయనా అని వేసిద్ది. వేస్తే ఆడు ఏడుస్తాడు, నాకొద్దు నాకొద్దు అని ఏడుస్తాడు. తెస్తా ఉంటాను ఇంట్లో పోయిద్ది. ఆరు గ్లాసు నీళ్ళు తెచ్చుద్ది. నెయ్యికి నీళ్ళకి ఏమైనా తేడా ఉంటుందా? రెండు ఒకటి ఒకటిగానే ఉంటాయి, ఏం తేడా ఉండదు. నెయ్యి నీళ్ళు రెండు ఒకటిగానే ఉంటాయి. అర గ్లాసు నీళ్ళు తీసుకొచ్చి వాడు చూస్తుంది కదా చూడని పోస్తామంటే ఆనందంగా తింటాడు. ఇదేంటి దేంతో తింటున్నాడు వాడు? వాడు దేంతో తింటున్నాడు? నీళ్ళతో తింటున్నాడు. నెయ్యి అనుకొని నీళ్ళతో తింటున్నాడు. వాళ్ళ అమ్మ ఏం చేస్తుంటే వాడిని మాయ చేస్తుంది. ఎందుకు మాయ చేస్తుందంటే వాడు క్షేమం కొరకు, అది వేరే విషయం. కానీ పిల్లవాడు మారాం చేసి ఏడ్చేవాడు, నెయ్యి వేయకపోతే తిన్నవాడు, ఆమె వాడికి అంటే నెయ్యిలాగా ఊహ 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 తెచ్చి నీళ్ళు పోస్తూ ఉంటే నీళ్ళే నెయ్యి అనుకున్నాడు, సంతోషంగా అన్నం కడుపార తినేవాడు. నేను అనుకునేవాడిని ప్రతిరోజు చప్పగా నీళ్ళు పోసుకుని తింటాడు ఏంటి రైడు అని. ఏం చేద్దాం, ఆ మాట చెప్తే మళ్ళీ వాడు పనికిరాడు. పెద్ద అయినాక అర్థం చేస్తున్నాడు. నేను చాలా కాలం చూశాను వాడిని నెయ్యి నెయ్యి బదులు నీళ్ళు పోసుకొని తినేవాడు. కానీ వాడేమనుకుంటున్నాడు? నెయ్యి అనుకుంటున్నాడు, నీళ్ళ నెయ్యి అనుకుంటున్నాడు. అంటే వాడు వాడు కోరుకుంది ఏంటి? నెయ్యి. అసలైంది అయితే నెయ్యి కావాలి వాడికి. వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది? నకిలీ నెయ్యి పోస్తుంది. నకిలీ నెయ్యి అంటే ఏంటి? నీళ్ళు. నీళ్ళు నెయ్యి పోయకుండా నెయ్యి ప్లేస్లో నకిలీ నెయ్యి పోస్తుంటే వాడు ఆనందంగా తింటున్నాడు. అదేవిధంగా ఈ రోజున కూడా అంత ప్రస్తుత కాలంలో భక్తి, ఆరాధన, ఇంకా చేసే కార్యాలు అన్నీ కూడా నకిలీగా మారిపోయినాయి. అయితే ప్రజలు కూడా నకిలీనే ప్రేమిస్తున్నారు. చూపిస్తాను బైబిల్ నేను. ప్రజలు కూడా నకిలీనే ప్రేమిస్తున్నారు, ఒరిజినాలిటీ మాకు వద్దంటున్నారు, డూప్లికేటే కావాలంటున్నారు. అదే బైబిల్లో మనం చదువుకున్న మాట ఇది. కనుక ఇక్కడ మళ్ళీ చదవండి. వెలుగు లోకములోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. చూసారా, మనుషులు వెలుగును ప్రేమించట్లా, ఏం ప్రేమిస్తున్నారు? చీకటి అంటే ఏంటి? సాతానుడు. వెలుగంటే వెలుగంటే ఏంటి చూద్దాం, బైబిల్లో చూద్దాం. వెలుగంటే ఏంటి చూద్దాం. అదే ఒకటో అధ్యాయం యోహాను సువార్త తొమ్మిదో వచనం. వెలుగంటే ఏంటో చూద్దాం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు. ప్రభు ఏం చెప్పాడు? నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. ఆయనే వెలుగై ఉన్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు. కనుక ఈ వెలుగు లోకంలోకి వచ్చింది యేసు ప్రభు వారుగా, ఇప్పుడు వాక్యంగా ఉంది. కానీ ప్రజలు ఏం చేస్తున్నారు? వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమిస్తున్నారు. అర్థమైందా? వెలుగంటే ఏంటి? యేసుప్రభు వారు. యేసుప్రభు అంటే ఎవరు? వాక్యము. కనుక ప్రజలు, ఈనాటి ప్రజలు వెలుగును ద్వేషించి చీకటిని ప్రేమిస్తున్నారని చెప్పని వాక్యం మనకి తేటతెల్లగా తెలియజేస్తూ ఉంది. అయితే ఇక్కడ తొమ్మిదో వచనంలో ఒకటి తొమ్మిదిలో మొదలమమ్మా, నిజమైన వెలుగు ఉండెను. అక్కడ ఆగండి. నిజమైన వెలుగు, దానికి వ్యతిరేక పదం ఏంటి? అబద్ధమైన వెలుగు. ఇప్పుడు దేవుడు తన వాక్యంలో వెలుగు అంటే సరిపోద్ది కదా, నిజమైన వెలుగు అన్నాడు అంటే అర్థం ఏంటి? అబద్ధమైన వెలుగు కూడా ఉంది. ఇందాక చెప్పుకున్నామే, నెయ్యి ఒకే కలర్లో ఉంటుంది, నీళ్ళు కూడా సేమ్ కలర్లో ఉంటాయి. ఆ పిల్లవాడికి నెయ్యి అని అబద్ధపు నెయ్యి పోస్తుంది వాళ్ళమ్మ, అంటే ఏంటి? నీళ్ళు. ఈ రోజున వెలుగును ప్రేమించక, నిజమైన వెలుగును ప్రేమించక అబద్ధమైన వెలుగుని ప్రేమిస్తున్నట్లుగా మనము గమనించబోతున్నాం. మనుషులు నిజమైన వెలుగుని ప్రేమించట్లేదు. నిజమైన వెలుగు ఉంది, నిజమైన వెలుగుని ప్రేమించట్లా. మరి ఏ వెలుగుని ప్రేమిస్తున్నారంటే చూద్దాం. ఒకటో కొరింథీ పదకొండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. అమ్మ రెండో కొరింథీ అమ్మ రెండో కొరింథీ రెండో కొరింథీ పదకొండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. ఇది ఆశ్చర్యము కాదు. ఇక్కడ ఆగండి. అసలు వాక్యం చదవక ముందు ఫస్ట్ ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఏం రాయిస్తున్నాడంటే, మీరు మీరు ఆశ్చర్యపోతారు కాబట్టి ఇది ఆశ్చర్యం కాదు. ముందు ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము. చూసారా, నిజమైన వెలుగు ఉంది, ఆ వెలుగు యేసుప్రభు వారు. ప్రజలు ఏం చేస్తున్నారు? వెలుగును ప్రేమించట్లా, వెలుగు ప్రేమించట్లా. చదవండి యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిది వచనం, యోహాను మూడు పంతొమ్మిది. మీరు చక్కగా బైబిల్ చూడాలి, బైబిల్ చదవాలి, అవగాహన చేసుకోవాలి. నేను ఏదో చెప్పుకుంటా పోతా ఉంటే మీరు ఆవలిస్తా అటు కూర్చుంటూ పోతే ఉపయోగం లేదు. యోహాను మూడు పంతొమ్మిది.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకమునకు వచ్చెను.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డమైనందున, చూసారా, తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమించట్లా. అంటే వెలుగును ప్రేమించదంటే ఏం ప్రేమిస్తున్నారు? చీకటిని, అంతే కదా. ఇప్పుడు రాజుగారి పెద్ద భార్య మంచిదంటే చిన్న భార్య ఆటోమేటిక్గా అంతే, పెద్ద భార్య మంచిది, చిన్న భార్య చెడ్డది. అదేవిధంగా వెలుగును ద్వేషిస్తున్నారంటే అర్థం ఏంటి? చీకటిని ప్రేమిస్తున్నారు. ఎవరు వాళ్ళు? వాక్యం చూడండి, నా ముఖం లేదు, వాక్యం చూడండి. ఎవరు వాళ్ళు? మనుషులు. మనుషులు అంటే ఎవరు? నేనైతే మనిషినే కదా, మనందరం మనుషులు. కా మనం ఏం చేస్తున్నామంటే మనము వెలుగుని ద్వేషించి చీకటిని ప్రేమిస్తున్నామని వాక్యం సెలవిస్తోంది. ఈ రోజున వెలుగంటే ఏమనుకున్నాం?